ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా చేశాను. ఉప్మా అనగానే అబ్బా ఉప్మానా అని ప్రతి ఇంట్లోనే అంటారు. అందుకే మా ఇంట్లో అలా అనకూడదని చెప్పేసి అందులో కొంచెం కాయగూరలు యాడ్ చేశాను అనమాట. ఏదో ఉప్మాని మరి అలా గడ్డిలాగా కాకుండా ఏదో కొంచెం అందులో హెల్తీగా తిన్నామని ఫీలింగ్ రావడానికి కొంచెం క్యారెట్, బీన్స్, బఠానీ మిక్స్ చేశాను అనమాట. లాస్ట్లో కొంచెం జీడిపప్పు యాడ్ చేశాను. ఈ లోపు మనం ఏం చేద్దాం అంటే ఉప్మా అందరికీ తెలిసిందే రెసిపీ, ఇదేం పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. మనమైతే ఈ లోపు ఏం చేద్దామంటే COURT మూవీ వచ్చింది కదండి ఈ మధ్యకాలంలో, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఈ మధ్యకాలంలో ఇంత మంచి సినిమా రానే రాలేదు. నిజంగా ఒక వయసుకు వచ్చిన ఆడపిల్ల కానీ మగపిల్లడు కానీ కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటాయండి. ఎందుకంటే తెలిసి తెలియక వాళ్ళు పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఏదో ప్రేమ అని అదని ఇదని ఒక మోజులోనో మత్తులోనో పడిపోతుంటారు. అది వాళ్ళకి ఆ వయసు అలాంటిది. కానీ వాళ్ళు చేసే ఆ తెలిసి తెలియని పొరపాట్ల వల్ల వాళ్ళ లైఫ్ ఎన్ని చిక్కుల్లో పడుతుంది, వాళ్ళు ఎంత లైఫ్ ఫ్యూచర్ని కోల్పోతారు, ఎంత స్పాయిల్ అవుతుందని చెప్పేసి ఈ పర్టికులర్ ఈ COURT మూవీలో చాలా బాగా చూపించారు. ఎంత స్మూత్గా తీసుకెళ్లారంటే స్టోరీని. ఓన్ కోట్లు కోట్లు ఖర్చు పెట్టి తీసే సినిమాల కన్నా కూడా ఈ సినిమా చాలా అంటే చాలా బాగుందండి. ఇంతవరకు ఎవరైనా చూడలేదనుకుంటే మాత్రం థియేటర్లకు వెళ్ళి చూడండి తప్పకుండా. ఇలాంటి చిన్న సినిమాలు, మంచి సినిమాల్ని అందరికీ మెసేజ్ ఇచ్చి ఇలాంటి మంచి మంచి సినిమాలు మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదరించాలి. అలాగే అందులో మంగపతి అనే క్యారెక్టర్, శివాజీ గారి క్యారెక్టర్ అయితే ప్రతి ఇంట్లో కూడా ఇలాంటి ఒక క్యారెక్టర్ ఉంటుందండి. అతను తప్పు పట్టలేము, ఎందుకంటే పరువు కోసం ప్రాణాలు ఇచ్చేసే మనిషి అన్నమాట. అటువంటి క్యారెక్టర్ అయింది, దానికోసం ఏమన్నా చేసేస్తాడు ఆయన. ఈ ప్రేమ అనే ఒక మత్తులో పడిపోయే పిల్లలకి ఏంటంటే చట్టం అంటే ఏంటో తెలియాలి. అంటే వాళ్ళు చేసే పొరపాట్ల వల్ల లేనిపోని చిక్కుల్లో పడితే అసలు వాళ్ళని వాళ్ళ ఫ్యూచర్ని స్పాయిల్ చేసే చట్టాలు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి ఇవన్నీ వాళ్ళకి ఒక ఐడియా, అవేర్నెస్ ఇచ్చే ఒక మూవీ అండి ఇది. ఖచ్చితంగా అందరూ అందరూ చూడాల్సిన మూవీ అనమాట. తల్లిదండ్రులు పిల్లలు కూడా కలిపి చూడాల్సిన మూవీ. తన ఇంటి పరువు కాపాడుకోవడం కోసం ఆ ఎదుటివాడి జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు అనే ఒక క్యారెక్టర్ అనమాట. చాలా బాగా యాక్ట్ చేస్తారు, జీవించేస్తారు ఆయన అయితే మాత్రం. ఇలాంటి మంగపతి లాంటి క్యారెక్టర్ ప్రతి ఇంట్లో ఉండొచ్చు, కానీ ప్రియదర్శి, తేజ లాంటి లాయర్లు మాత్రం ఉండకపోవచ్చు. అత అలాంటి లాయర్లు లేకపోతే ఒక పదహా పది పద్దెనిమిదేళ్ల అబ్బాయి జీవితం కంప్లీట్గా జైల్లోనే గడిచిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు చట్టాలు అలా ఉన్నాయి. వీటిని తెలుసుకోకుండా అనవసరమైన పొరపాట్లు చేయొద్దని చెప్పి మంచి మెసేజ్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. బెంగళూరులో మేము మిడ్ వీక్లో వెళ్ళాం అనమాట ఈ మూవీకి. మిడ్ వీక్లో కూడా అసలు హాల్ నిండిపోయిందనమాట. అంతమంది జనాలు వచ్చారు. అంటే వీకెండ్స్లో ఇంకెంతమంది వస్తారు అంటే మన స్టేట్ కాకపోయినా అసలు వేరే స్టేట్స్లో కూడా, వేరే రాష్ట్రాల్లో కూడా ఇది అంత బాగా ఆడుతుంది అంటే అంత బాగా కనెక్ట్ అవుతారనమాట ఈ స్టోరీకి జనాలు. స్టోరీ అంతా మనం చెప్పుకుంటే మీకు థ్రిల్ ఉండదు. మూవీ చూస్తుంటే ఒక్కొక్క బిట్టు COURT సీన్స్ అయితే అద్దరిపోయి అనమాట. హాల్ అంతా విజిల్స్ కేకలు అనమాట.
ప్రియదర్శి అయితే లాయర్గా చించేశాడు, సూపర్గా ఉన్న ఒక్కొక్క క్యారెక్టర్ కూడా అద్భుతంగా క్రియేట్ చేశారు డైరెక్టర్. అంతా మా వైజాగ్ ఏరియాని తీశారనమాట. విశాఖ జిల్లా మొత్తం అంతా అటు సైడ్ ఏరియాలను తీశారు, ఉత్తరాంధ్ర అంతా. చాలా బాగుంది ఆ యాస, అది మాదే, విశాఖపట్నం యాస అంతా మాదే, తెలుసు కదా ఎలా ఉంటుందో, అచ్చు దింపేశారనమాట. ఎంత నేటివిటీకి చాలా దగ్గరగా ఉందనమాట, న్యాచురల్గా తీశారు. అద్దరిపోయిన సినిమా అయితే మాత్రం ఎవరు మిస్ చేయొద్దండి. థియేటర్కి వెళ్ళి చూస్తే ఇంకా మంచిది. ఇలాంటి చిన్న సినిమాలను అందరూ ఆదరించాలి. చాలా డబ్బులు ఖర్చు పెట్టేసి టెక్నాలజీని అంతా వాడేసుకొని మూడేసేళ్ళు నాలుగేసేళ్ళు సినిమాలు తీసి తీరా మోసి మనం బోల్డంత ఖర్చు పెట్టుకొని ఆ థియేటర్లకు వెళ్తే అది తుస్సుమంటాయి అనమాట మూవీలు. చూసి బయటకు వచ్చిన తర్వాత ఎందుకురా ఈ సినిమాకి వెళ్ళామని బుర్ర పాడైపోతే తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. అలాంటి సినిమాలు కన్ అంత ఖర్చు పెట్టి టికెట్లు పెట్టుకొని వెళ్ళే కంటే కూడా ఇలాంటి సినిమాలు మీరు థియేటర్లకు వెళ్ళి చూస్తే ఇంకా మంచిది. వాళ్ళకి ఎంతో ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంకా ఇలాంటి మంచి మంచి మూవీస్ ఎన్నో వాళ్ళు తీస్తారు. సమాజానికి ఉపయోగపడేవి ముఖ్యంగా యువత నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి సినిమాలు చూస్తే వాళ్ళకు కూడా జ్ఞానోదయం అవుతుంది. Thank you so much for watching అండి. Upma రెడీ అయిపోయింది, టేస్ట్ చూద్దాం మరి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ ఆంధ్ర బిడ్డ. సూపర్గా ఉందండి ఉప్మా, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా, బాయ్.